Sir okay sir.
మీరు ఎట్లా హెల్ప్ చేస్తారు?
Tirupati
Tirupati and Srikakulam to కింద పెట్టదు.
ఇటు ఇటు ఇటు.
Other day I given that.
మీరు పన్ను జమ చేసిన తర్వాత వాళ్ళు ప్రభుత్వానికి, ఉదాహరణకి జూలై రిటర్న్ ఉందనుకోండి, జూలైలో వాళ్ళు కట్టాల్సిన పన్ను మీ దగ్గర ఆల్రెడీ గడుచుకున్నారు, ఆగస్టు నెల 20వ తారీఖు లోపల కట్టాలి. అది కూడా కట్టకుండా కొంతమంది పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. పోస్ట్పోన్ చేయటం వల్ల ఏమి నష్టము? వాళ్ళే మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టాలా, వాళ్ళే మళ్ళీ పెనాల్టీ కట్టాలా. నేను గుజరాత్లో పనిచేస్తాను ఇక్కడ రాకముందు, కచ్ CGST Kutch commissionerate అని మన దేశ ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఒకటి ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన అంటే ఇల్లు కట్టడం, పేదలకి ఉచితంగా ఇల్లు కట్టించడం. వాళ్ళ పేపర్లో చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్తున్నారు 30 లక్షలు ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈ 5 సంవత్సరాల్లో. దానికోసం 20 లక్షల ఇళ్ళకి ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజనలో ఫండ్స్ వస్తాయి. అట్లానే ప్రైమ్ మినిస్టర్ సడక్ యోజన అంటే ఏంటండి, పేద ప్రజలు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడ రోడ్లు వేయడం. అట్లానే ఆయుష్మాన్ భవ అంటే ఏంటి, మన పేదలకి ఉచితంగా వైద్యం అందించడానికి ఇన్సూరెన్స్ 25 లక్షల రూపాయలు సదుపాయం. అట్లానే కిసాన్ సమ్మాన్ యోజన అంటే ఏంటండి, 12,000 రూపాయలు పేద రైతు బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా వెళ్తుంది. ఉజ్వల స్కీమ్ అంటే పేద స్త్రీలు ఎక్కడైతే మరి వాళ్ళు ఇంకా కట్టెల పొయ్యితో వాళ్ళు సతమతం అవుతున్నారో వాళ్ళ కోసం ఉచితంగా గ్యాస్ స్టవ్ ఇవ్వడం. ఇట్లా చెప్పుకోవాలంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 80 కోట్ల మందికి ఉచితంగా 10 కేజీల బియ్యం కానీ, 10 కేజీల గోధుమలు కానీ, మరి 1 కేజీ 2 కేజీల చెడ్ల కానీ ప్రవహిస్తున్నారు. ఇవన్నిటికీ నువ్వు డబ్బులు. మన రాష్ట్రానికి ఈ బడ్జెట్లో 65,000 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇది ఫిజికల్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అలానే అమరావతి పట్టణానికి 15,000 కోట్లు మల్టీలేటరల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్లానే పోలవరం ప్రాజెక్టుకి 5 సంవత్సరాల్లో 12,000 కోట్లు కావాలని ఎస్టిమేట్ చేస్తే ఈ ఒక్క సంవత్సరంలోనే 8 నెలలకే 10,000 కోట్లు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ పనులన్నీ కంప్లీట్ త్వరితగతిన కంప్లీట్ అవడానికి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను, ఒక జీఎస్టీ కమిషనర్ ఎందుకు చెప్తున్నానంటే, ఇలా కొత్త రైల్ లైన్ కానీ, కొత్త రోడ్లు కానీ, కొత్త పోర్ట్లు కానీ, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ సడక్ యోజన రోడ్ అక్కడ ఒక రోడ్లు కానీ, లేకపోతే ఇళ్ళు కానీ కడితే అదనంగా సిమెంట్ ప్రొడ్యూస్ చేయాల్సిన పని ఉంటుంది, అదనంగా స్టీల్ ప్రొడ్యూస్ చేయాలని ఉంటుంది, అదనంగా రాడ్స్, రౌండ్స్, బుల్లెట్స్ ప్రొడ్యూస్ చేయాలి, అదనంగా మరి ఉద్యోగాలు వస్తాయి. మీరు అక్కడ వెనకబడిన ప్రాంతాల్లో రైల్వే వస్తే, నేషనల్ హైవే వస్తే, అక్కడ భూ సేకరణ జరిగితే ఆ పరిసర ప్రాంతాల అభివృద్ధి చెందుతుంది. ఇంత అభివృద్ధిలో అక్కడ రెస్టారెంట్స్ వస్తాయి, హోటల్స్ వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, డెవలప్మెంట్ అదే కదండి. ఇన్ని వస్తే అదనంగా ఉద్యోగాలు వస్తాయి, ఆ తర్వాత మాకు కూడా అదనంగా జీఎస్టీ రెవెన్యూ వస్తుంది. ఇప్పుడు ఆడిట్ చేస్తుంది ఎందుకంటే, ఎవరైతే ఈ నేను ఇంతకుముందు చెప్పినట్లుగా వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి సర్వీసెస్ కానీ, సర్వీసెస్ అంటే సేవారంగంలో సేవలు కానీ, లేకపోతే ఉత్పత్తులు వస్తువులు కానీ ఒక నెలలో చేసినవి ఇంకొక నెల 20వ తారీఖులో కట్టకపోతే, అలానే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటాం దాన్ని. ఏంటండి, వస్తువుల మీద ఏదైతే పన్ను కొన్నప్పుడు అది, ఆ తర్వాత వాళ్ళు నెల అయిపోయి 20 రోజులు అయిన తర్వాత కట్టాల్సిన పన్ను సక్రమంగా కట్టారా లేదా అనేది తెలుసుకోవడానికి ఆడిట్ చేయడం జరుగుతుంది. ఒక ముక్కలో చెప్పాలంటే ఆడిట్ అధికార బాధ్యతలు ఏంటంటే, ఒక కంపెనీకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఫినాన్షియల్ రికార్డ్ చూసి ఒక డాక్టర్ లాగా అతనికి డయాబెటీస్ ఉందా, అతనికి బీపీ ఉందా, అతని హార్ట్ సరిగ్గా కొట్టుకుంటుందా లేదా అనేది ఫినాన్షియల్ రికార్డ్స్ చూసి పసిగట్టాలి.
వద్దు, బాగుంది, ఇదే బాగుంది.
Thank you.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.